హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా కేవలం పది నిమిషాల్లో టమాటా రైస్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ టమాటా రైస్ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు శనగపప్పు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. శనగపప్పు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంతవరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాక ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత రెండు టమాటాలని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు ఒక రెండు టమాటాలని వేసుకొని గ్రైండ్ చేసి తీసుకున్నాను. టమాటాని బాగా మెత్తగా ప్యూరీలాగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటాలోని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఎక్కువ వేయొద్దు, కొద్దిగా వేసుకోండి. పిల్లలు తినకపోతే కొద్దిగా తగ్గించి వేసుకోండి అన్నీ కూడా స్పైసెస్ అన్నీ. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని కొంచెం పొడి పొడిగా ఉడికించుకోండి, మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా ఉడికించుకుంటేనే బాగుంటుంది టమాటా రైస్. ఉడికించుకున్న రైస్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటా పేస్ట్ అన్ని మసాలాలన్నీ కూడా బాగా రైస్కు పట్టాలి. అప్పటి వరకు కూడా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఫైనల్గా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.